సన్నిధానంలో మీ అందరికీ కూడా ఉదయకాల శుభములండి. ప్రతి ఒక్కరు కూడా ఈ దినంలో ప్రభు సన్నిధానంలో లేవండి. ఆయన సన్నిధి, ఆయన సహవాసం మీతో ఉండలాగున ప్రతి ఒక్కరు కూడా ఈ ఉదయకాల సమయంలో ప్రభు సన్నిధిలో ఆయనను జ్ఞాపకం చేసుకోండి. ఈ దినమంతయు ఆయన కృప ఆశీర్వాదాలు మనతో మెండుగా ఉండును గాక. ప్రేజ్ the lord అండి. Praise the Lord to everybody. ప్రభు సన్నిధానంలో మరి యొక్క దినాన్ని, నూతన దినాన్ని మనకు అనుగ్రహించిన విధానంలో ప్రభుకు మనందరం కలిసి ప్రత్యేకమైన వందనాలు, స్తుతులు చెల్లిస్తూ ఈ లైవ్ ప్రోగ్రాంలో వచ్చిన ప్రతి ఒక్క హృదయానికి కూడా ప్రత్యేకమైన వందనాలతో నూతన శుభదినంలో ప్రభు కృపలో మీ అందరూ కూడా నా యొక్క హృదయపూర్వకమైన వందనాలు తెలుపుతున్నాను. అందరం కూడా కలిసి ప్రార్థన జీవితంతో ముందుకు వెళ్దామండి. నాతో విశ్వాసంతో ప్రార్థనలో ఏకీభవించండి. ప్రభు సన్నిధి మనకు తోడుగా ఉండులాగున ప్రార్థన సాహసంతో అందరం, నువ్వు నేను మనందరం కూడా ఆయన నామాన్ని మహిమపరుస్తామండి. ప్రార్థన విశ్వాసంతో నాతో ఏకీభవించండి. మహిమోన్నతమైన యేసు ప్రభు రక్షకుడా, నీ యొక్క మహిమోన్నతమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రం చెల్లిస్తూ ఈ ఉదయకాల సమయంలో నీ సన్నిధికి వస్తున్నామయ్యా. ప్రభా తండ్రి, ప్రభా, ఎంతో మంది బిడ్డలు కూడా ఈ దినాన్ని చూడలేకుండా ఉన్నారు. మమ్మల్ని అందరినీ కూడా నీ కృపలో జ్ఞాపకం చేసుకొని మమ్మల్ని అందరినీ కూడా ఆ స్థితిలోకి వెళ్ళనీయకుండా ప్రభా నీ సన్నిధిలో నీ సహవాసంతో మరి యొక్క నూతన దినాన్ని మాకు నూతన శ్వాసను చూసే దినంగా తండ్రి మాకు అనుగ్రహించావయ్యా. అటు విషయంలో నీకు ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నావయ్యా. ప్రభా యేసయ్యా, మేము ఈ దినంలో శ్వాసతో ఉన్నాము అంటే అది కేవలం నీ కృప వల్లనే సాధ్యం తండ్రి. రక్షకుడా యేసయ్యా, నీ కృప లేనిది మేము ఏ పాటి వారమయ్యా. ప్రభా తండ్రి, కేవలం నీ కృప వలన మేము మరి యొక్క దినంలో ప్రవేశించి ఈ శ్వాస పీల్చుతున్నామయ్యా. మమ్మల్ని ఈ దినంలో ఆశీర్వదించి దీవించే ప్రభా యేసయ్యా, ఎంతమంది బిడ్డలైతే నీ వైపున ఆశతో ఉన్నారో ఈ దినంలో అటు వారందరినీ కూడా జ్ఞాపకం చేసుకొని సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం.
మా యొక్క పని దినాలలో మీరు జ్ఞాపకం చేసుకొని చేస్తున్న ప్రతి పని అందు, చేస్తున్న ప్రతి చేతులను నువ్వు ఆశీర్వదించి ఆ పనికి తగినటువంటి ప్రతిఫలాన్ని కూడా దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. సహాయం చేయండి, సహాయం చేయండి యేసయ్యా. ఎంతమంది బిడ్డలు నిరాశలో ఉన్నారో అట్టి హృదయాలలో ఆశతో నింపి వారికి ఓదార్పుగా మీరే ఉండమని ప్రార్థిస్తున్నాను తండ్రి. యేసయ్యా, సహాయం చేయండి, సహాయం చేయండి. ఈ దినం నువ్వు ఏర్పాటు చేసిన దినం కనుక ప్రభువా, ఈ దినంలో మాకు సంతోషకరమైన గడియలు వచ్చేలా ఉన్న అట్టి సమయాన్ని మాకు దయచేయము తండ్రి. ప్రభా యేసయ్యా, నువ్వు సెలవిచ్చిన మాదిరిగా తండ్రి ప్రార్థిస్తున్నాను తండ్రి. సహాయం చేయండి, సహాయం చేయండి. రక్ష కూడా సహాయం చేయండి. ఈ దినమంతా కూడా నీ దీవెనలకు మా క్రియలు దగ్గరగా ఉండులా ఉన్న అట్టి పని దినాలే మాకు జ్ఞాపకం చేసుకొని బహిష్కరించమని ప్రార్థిస్తున్నాను. బయలుపరచండి, బయలుపరచండి యేసయ్యా. అట్టి పని గడియలలో మా పని దినాలలో నువ్వు జ్ఞాపకం చేసుకొని సారీ అట్టి పని దినాలలో ఆ పని గడియలలో మాకు ఆశీర్వాదకరమైన దినంగా తయారు చేసి నీ కృపలో వాడుకున్నామని ప్రార్థిస్తున్నా. ఈ దినంలో మరీ ముఖ్యంగా మేము చేయు ప్రతి పనిలో కూడా నువ్వు తోడుగా ఉండి ప్రభా నీ యొక్క నామాన్ని మహిమపరిచే విధంగా మా పని గడియలు ఉండులా ఉన్న మమ్మల్ని అర్థం చేసుకొని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఎలాంటి బలహీనతల వలన తప్పిదము అనేది దొరలకుండా ఉన్న సాతాను క్రియలకు తావు లేకుండా మమ్మల్ని అందరినీ కూడా మా పని గడియలలో జ్ఞాపకం చేసుకోమని యేసు ప్రభు పేరిట ప్రార్థిస్తున్నాం తండ్రి. సహాయం చేయండి, సహాయం చేయండి, సహాయం చేయండి ప్రభా. నువ్వు మాత్రమే సహాయకుడు తండ్రి. ఆశీర్వాదకరమైన దినాల్లో మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని నువ్వు నడిపిస్తున్న విధానానికి నీకు ప్రత్యేకమైన వందనాలు చెల్లిస్తున్నాను ప్రభువా. మేము ఉదయకాలం లేచి శ్వాస పీల్చుకుంటున్నామంటే అది కేవలం నీ కృప వలనే తండ్రి. యేసయ్యా, అట్టి ఈ దినంలో మా క్రియలు, మేము చేసే పని గడియలు అన్నీ కూడా నీ యొక్క నామాన్ని మహిమపరిచే విధంగా ఉండులా ఉన్న మమ్మల్ని ఆశీర్వదించము ప్రభువా. యేసయ్యా, నీ కృపలో జ్ఞాపకం చేసుకుని తండ్రి, నీ సన్నిధి, నీ సావాసం మా పైన మెండుగా ఉంచండి తండ్రి. సంఖ్యాకాండము 6:24లో నువ్వు సెలవిచ్చిన మాదిరిగా యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడును గాక. ప్రభా యేసయ్యా, ఇట్టి వాగ్దానము మా జీవితాల్లో నెరవేరబడులాగున ఈరోజు మా పని దినాలలో, మా పనులలో, మేము చేయ ప్రతి పనిలో జ్ఞాపకం చేసుకొని యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడుగాక అని సెలవిచ్చిన వాగ్దానాన్ని ఈ జీవితంలో ఈరోజు మా జీవితంలో ఫలించులాగున మమ్మల్ని అట్టి పనిలో నిమగ్నం చేయము తండ్రి. ప్రభా, నీ నామంలో మేము ఏ పనులు చేస్తున్నామో అట్టి పనులు అన్నిటిలో కూడా నీ యొక్క నామాన్ని మహిమపరిచేలాగానే మా పనులు ఉండేలాగా ఆశీర్వదించండి. ఈ దినంలో మా కుటుంబాలన్నింటినీ జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మా కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి. విడివిడిగా ప్రతి ఒక్క కుటుంబ సభ్యుని జ్ఞాపకం చేసుకొని వారిపైన నీ దయగల హస్తం తోడుగా ఉంచుము తండ్రి. మా పిల్లల విషయంలో చదువు పట్ల సహాయం చేయండి. వారిని ఆశీర్వదించి వారిని సమృద్ధిగా వారికి రావాల్సిన జ్ఞానాన్ని వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఎంతమంది బిడ్డలు అనారోగ్య స్థితిలో ఉన్నారో వారందరినీ కూడా నువ్వు జ్ఞాపకం చేసుకొని నీ యొక్క నామంలో వారందరికీ కూడా మంచి ఆరోగ్యం, నీ పైన మరింత విశ్వాసం పెంపొంది జీవితాలను వారికి దయచేయండి. ఎట్టి సమయంలో కూడా నిన్ను వెంబడించుట్లో మా విశ్వాసం అనేది కోల్పోకుండా మమ్మల్ని బలపరచుము తండ్రి. ప్రభా, ఈ దినంలో సాతాను క్రియలకు సందర్భం, అవకాశము, సమయమే లేకుండా సమృద్ధికరంగా మమ్మల్ని ఆశీర్వదించి జీవించుము తండ్రి.
ప్రభువా యేసయ్యా, సహాయం చేయండి, సహాయం చేయండి. నువ్వు మాత్రమే సహాయం చేయగల దేవుడు ప్రభువా. నీ వైపున ఎంతమంది బిడ్డలైతే ఆశతో ఎదురు చూస్తున్నారో వారందరినీ కూడా సమృద్ధిగా ఆశీర్వదించండి ప్రభువా. ఎంతమంది బిడ్డలైతే బాధలో నిరాశలో ఉన్నారో అట్టి హృదయాలలో ఆశను నింపమని ప్రార్థిస్తున్నాం. ఓదార్పును దయచేయండి యేసయ్యా. సహాయం చేయండి, సహాయం చేయండి, సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యేసయ్యా, నీ సన్నిధానంలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని మరింత శుభప్రదమైన దినంగా తయారు చేయమని క్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం ప్రభువా. నీ సన్నిధి, నీ సావాసం మాతో ఉండులా ఉన్న నిత్యము కూడా ఈ దినంలో నీతో ఉండి నిన్ను ఆశీర్వదించే బిడ్డలుగా ఉండే కృపను మాకు దయచేయము తండ్రి. యేసయ్యా, నీ వైపునకు ఎంతమంది బిడ్డలైతే ఆశతో ఉన్నారో అట్టి హృదయాలను నువ్వు సన్నిధానంలో జ్ఞాపకం చేసుకొని వారిని హృదయాల్లో ఆశను నింపమని ప్రార్థిస్తున్నావు. బలపరచండి యేసు, బలపరచండి యేసు. నీ సన్నిధి, నీ సావాసంలో మా జీవితాలను జ్ఞాపకం చేసుకొని బలపరచు, మమ్మల్ని బలపరచమని ప్రార్థిస్తున్నామయ్యా. నీ దయగల హస్తము, నీ సావాసము మాతో నిత్యము ఉండులా ఉన్న ఈ దినాన్ని పురస్కరించుకొని మాకు తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాం. ఎటువంటి సాతాను క్రియలకు తావు లేకుండా మమ్మల్ని ఆశీర్వదించుము దేవా. నీ సన్నిధి సావాసము ఎల్ల వేళలా మాతో ఉండులా ఉన్న మమ్మల్ని ముందుకు నడిపించమని ఈ దినాన్ని మీ చేతిలో నీ ఆధీనంలో తీసుకొని మాకు తోడుగా ఉండమని యేసుక్రీస్తు నామంలో, నజరేయుడైన క్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఎంతమంది బిడ్డలైతే ఆశతో ఆయన వైపు ఎదురు చూస్తూ ప్రార్థించారో అట్టి వారి ఆశను భంగం కలిగించకుండా సమృద్ధికరంగా దీవెనలు మెండుగా ఆశీర్వదించును గాక. ఈరోజు వాగ్దానం ప్రభు సన్నిధానంలో సంఖ్యాకాండము 6:24, యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడును గాక. Thank you అండి. Thank you. Praise Lord, praise Lord to everyone. ప్రభు సన్నిధానంలో ఉండండి, ఆయన సావాసంతో ముందు నడవండి. మీరు చేయు పనంతటిలో కూడా ప్రభు తోడుగా ఉండి మిమ్మల్ని నడిపించును గాక. ఆమేన్. Thank you అండి. May God bless to all. ఆయన కృపా సన్నిధి ఉంటే మరి కుమార్ లైవ్ ప్రోగ్రాంలో కలుద్దామండి. Okay, bye. Very good morning to all of you. Thank you అండి.